యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఈ మధ్యే ట్రిపుల్ ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఇక తాజాగా స్టార్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తన తదుపరి సినిమాని మొదలుపెట్టడానికి సిద్ధమవుతున్నారు. మరోవైపు ఆచార్య సినిమాతో మర్చిపోలేని డిజాస్టర్ని అందుకున్న కొరటాల శివ కూడా ఎన్టీఆర్ సినిమాతో ఎలాగైనా మంచి హిట్ అందుకోవాలని అనుకుంటున్నారు. ఈ మధ్యనే ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన డైలాగ్ మోషన్ పోస్టర్ ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ అందుకుంది. అయితే ఇంకా ఈ సినిమా షూటింగ్ సెట్స్ పైకి మాత్రం వెళ్లటం లేదు. దీంతో కొరటాల చెప్పే కథ ఎన్టీఆర్కి నచ్చటం లేదని, ఇంకా మంచి కథతో రమ్మని చెప్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే మరోవైపు ఏ సినిమా హీరోయిన్ ఇంకా సెట్ అవ్వకపోవటం వల్లే సినిమా షూటింగ్ ఆలస్యమవుతుంది అంటూ మరికొందరు చెప్తున్నారు. అసలైతే ఆలియా భట్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటించాల్సి ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె తప్పుకుంది. ఆ తర్వాత జాన్వీ కపూర్ని అనుకున్నారు, కానీ అది కూడా కుదరలేదు. శ్రద్ధా కపూర్, దిశా పటానీ, సారా అలీ ఖాన్, కృతి సనన్ వంటి ఇతర బాలీవుడ్ నటుల్ని కూడా సంప్రదించారు. కానీ ఒక్కరు కూడా ఈ సినిమాకి సెట్ అవ్వలేదు. కొందరేమో ఏడు కోట్ల వరకు భారీ రెమ్యునరేషన్ అడుగుతుండగా మరికొందరు డేట్లు ఖాళీగా ఉండటం లేదు. దీంతో హీరోయిన్ విషయం ఇంకా ఓ కొలిక్కి రాకపోవటం వల్లే సినిమా షూటింగ్ ఆలస్యం అవుతుందని తెలుస్తోంది.